అశ్వరావుపేట నియోజకవర్గ మీటింగు దమ్మపేటలో జరుగుతుంటే అన్ని మారుమూల ప్రాంతాల నుంచి వచ్చిన వేలాది మంది నా ఆడబిడ్డలు, నా కుటుంబ సభ్యులు, అదే రకంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఉదయం నుంచి మిత్రులు, మీ స్థానిక శాసనసభ్యులు ఆదినారాయణ గారు మీలో మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ తోబుట్టువుగా అనేక కార్యక్రమాలు, కల్చరల్ కార్యక్రమాలు ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ ఇందిరా మహిళా శక్తులు ప్రతి నియోజకవర్గంలో ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో వారి దీవెనలతో, అంటే మీ దీవెనలతో ఏదైతే ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయిందో, ఈ సంవత్సరంన్నరలో మీరు తెచ్చుకున్న ఈ ప్రభుత్వంలో మీకు ఏమి మంచి జరిగిందో ఒక సభలో చెప్పండి అని ప్రభుత్వ సూచనలకు అనుగుణంగా ఈ అశ్వరావుపేటలో అద్భుతమైన మీటింగ్ బట్టి ఉదయం నుంచి అనేక కార్యక్రమాలు మీలో పాలు పంచుకుంటూ ఏర్పాటు చేసిన ఆదినారాయణ గారిని మీ పక్షాన, నా పక్షాన మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మీ దీవెనలతో తెచ్చుకున్న ఇందిరమ్మ పరిపాలన, ఇందాక పెద్దక్క చెప్పినట్లు ఇందిరమ్మ పరిపాలన అంటేనే ఆ పరిపాలన తీరు, ఆ పరిపాలన పద్ధతి, ఆ పరిపాలన పేదవాడి కోసం ఎంత తపించిపోతుందో మీరు స్పష్టంగా విన్నారు, చూశారు, అనుభవిస్తున్నారు. దాంట్లో ఇందాక సోదరిమణి ఐడి పీడీ గారు, ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఒక 20 నిమిషాలు చెప్పినా కూడా ఇంకా చెప్తానే ఉంది. మైక్ ఇస్తే పొద్దు దాకా చెప్పేటట్టుంది. అంటే అన్ని కార్యక్రమాలు మీ దీవెనలతో ఉన్న మన ప్రభుత్వం చేసుకుంటుంది అని చెప్పడానికి చాలా గర్వంగా, గౌరవంగా ఉంది. మీ తెలంగాణ రాష్ట్రం ఆనాడు రాష్ట్రం ఏర్పడేటప్పుడు ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆ దొరవారి మాటలని పరిపాలన అప్పగించి మరొక పర్యాయం మాయ మాటలు తప్పి నమ్మి మరొక పర్యాయం పరిపాలన అప్పగిస్తే పేదోడి చేతికి ఏమి అందించాడో ఏమి ఇచ్చాడో మనకు తెలియంది కాదు. ఆ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని 8,19,000 కోట్ల రూపాయలు దొరికిన కాడల్లా ఎంత వడ్డీ అంటే అంత వడ్డీ ఇస్తానని చెప్పి ఆ 8,19,000 కోట్లు అప్పు తెచ్చి పేదోడికి పంచలా. కాళేశ్వరం అన్నాడు, మిషన్ భగీరథ అన్నాడు, మిషన్ కాకతీయ అన్నాడు. ఈ వంకలు చెప్పి ఆ పేర్లు చెప్పి ఆ డబ్బంతా మనకు సంబంధించిన డబ్బుని దొంగిలించాడు. దొంగిలించి ఏ ప్రాజెక్ట్ అయితే కట్టాడో, ఏ ప్రాజెక్ట్ అయితే అద్భుతము మహా అద్భుతము ఎనిమిదో ఎంత అని చెప్పాడు, ఆ ప్రాజెక్టు పరిస్థితి పేపర్లలో టీవీలలో మేము మా పక్క నుండి ఆడబిడ్డలు చెప్పేటప్పుడు ఎలా కూలిపోయిందో, ఆ కూలిపోయిన ప్రాజెక్టు మీద ఎలా నోరు అడ్డమేసుకొని దబాయిస్తున్నాడో ఈనాడు మీరు అందరూ గమనిస్తున్నారు. నా ఆడబిడ్డ ఎక్కడా ఇబ్బంది కలగొద్దు, నా ఆడబిడ్డకి ఎంత కూడా నొప్పి కలగొద్దు అని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు మీ దీవెనలతో వచ్చిన మన ప్రభుత్వం బరాబర్ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నా ఆడబిడ్డలకి అందిస్తుందని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. అనేక మీటింగులకు మీరందరూ కూడా వచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, సహచర మంత్రులు అనేక వేదికల మీద చెప్పాం. ఆనాడు ఎన్నికల ముందు చెప్పిన అంశాలన్నింటినీ చాలా వరకు నెరవేర్చాం. మిగతా వాటిని కూడా చిత్తశుద్ధితో ప్రతి పేదవాడికి, ప్రతి ఆడబిడ్డకి ఇయ్యాలి, చేర్చాలి అనే తపనే ఈనాటి మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క ఆలోచన. నేను ఎచ్చులు చెప్పడం లేదు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎచ్చులు చెప్పలే. ఈ రాష్ట్రంలో రాబోయే 3.5 మిగిలిన సంవత్సరాలలో కోటి మందిని కోటీశ్వరులు చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క తాపత్రయము.